నీ నోటి ఊపిరి చేతనే చనిపోతారయ్యా. తండ్రి, నిజంగా నీ ఊపిరి నైనా మేము తండ్రి, నువ్వు లేకపోతే మేము బ్రతకలేము నాయన. నీ దయ లేకపోతే మేము బ్రతకలేము ప్రభా. క్షమించండి నాయన. పరలోకమందున మా తండ్రి, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టుగా ఈ భూమి మీద నా పిల్లల పట్ల నా పట్ల నెరవేర్చండి నాయన. దుష్టులను దూరం చేయండి ప్రభా. చెప్పండి, నోరు తెరవండి, నోరు తెరవండి. తండ్రి, ఈ లోకమునైనా లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించకారు. అది శరీరాశ, నేత్రాశ, జీవవిడంబన. అది తండ్రి వలన పుట్టినది కాదు. తండ్రి చిత్తము ఎవరు చేస్తారో నిరంతరం జీవిస్తారన్నావు ఆయన. అలాగే చేస్తారయ్యా, క్షమించండి. నోరు తెరవండి, గట్టిగా నోరు తెరవమ్మ, మౌనం ఉండక. యేసయ్యా క్షమించు నాయన, క్షమించు ప్రభు, క్షమించు నాయన, క్షమించు తండ్రి. ప్రభా, నా పిల్లలు, నా కుమార్తెలు, నా కుమారులు, నా భర్త, నేను నీ చిత్తానికి శిరస్సు వంచుతున్నాను ప్రభా. నీ చిత్తానుసారమే నీ భూలోకంలో బ్రతికించండి నాయన. నిజ నిజమైన ప్రభా, పరలోక సైన్యములు కానీ భూలోకములు కానీ నీ చిత్తం తప్ప ఎవరు నెరవేర్చలేరు. యేసయ్యా, నీ చిత్తమే నెరవేర్చండి, మా ఇష్టము కాదు. చప్పట్లు కొడతా, గట్టిగా చప్పట్లు కొడతా. హల్లెలూయా. నీ చిత్తమే జరగాలని గట్టిగా చప్పట్లు కొడితే దేవుని అడుగు. మా ఇష్టము కాదయ్యా, నా కుమార్తె మీద నీ చిత్తమే నెరవేరాలి, నా కుమారుల మీద నీ చిత్తమే నెరవేరాలి, నా కుటుంబం మీద నీ చిత్తమే నెరవేరాలి. నీ చిత్తానికి ఏదైనా పొరపాటు చేస్తే మమ్మల్ని క్షమించండి నాయన. తండ్రి, ఈ నాలుగు నెలలు ఈ మొట్టమొదటి ఉపవాస ప్రార్థనలో మాతో మాట్లాడావు నాయన, మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఏదైనా పొరపాటు ఉంటే క్షమించండి నాయన. తండ్రి క్షమించండి నాయనా. స్తోత్రం, స్తోత్రం. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తులతో నిన్ను కొలిచేనయ్యా. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తులతో నిన్ను కొలిచేనయ్యా. నీ కెరికలేని ఏమున్నది నా లోపల, కనికరము లేకపోతే బ్రతికేదెలా. నీ కెరికలేమి ఏమున్నది, నీ కనికరము లేకపోతే భయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తులతో నిన్ను కొలిచేనయ్యా, భయభక్తులతో నిన్ను కొలిచేనయ్యా. నీ కెరికలేమి ఏమున్నది, నీ కనికరము లేకపోతే బ్రతికేదెలా? నీ కెరికలేము ఏమున్నది, నీ కనికరము లేకపోతే బ్రతికేదెలా? దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తులతో నిన్ను కొలిచేనయ్యా. నేల మన్ను తీసి నీ జీవం పోసావయ్యా, జీవాత్మగా మార్చావయ్యా. గట్టిగా నేల మన్ను తీసి నరుడుగా చేసి చావయ్యా, జీవాత్మగా మార్చావయ్యా. నీ ఊపిరి గంధము మా కాపరి నిత్య జీవము, నీ ఊపిరి మట్టి గంధము మా కాపరి నిత్య జీవము, నీ ఊపిరి మట్టి గంధము మా కాపరి నిత్య జీవము. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తులతో నిన్ను కొలిచేనయ్యా, దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తులతో నిన్ను కొలిచేనయ్యా. నీ కరికలేని ఏమున్నది నా లోపల, కనికరము లేకపోతే బ్రతికేదెలా? నీ కరికలేని ఏమున్నది నా లోపల, కనికరము లేకపోతే బ్రతికేదెలా? నీ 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 కనికరము లేకపోతే జీవాత్మ ఇచ్చిన దేవుడు, దైవాత్మతో నింపిన దేవుడు. పరిశుద్ధాత్మ కిరణం. జీవాత్మ ఇచ్చిన దేవుడు, దైవాత్మతో నింపినవాడు, దైవాత్మతో నింపినవాడు. యేసయ్యా, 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 జీవాత్మ ఇచ్చిన దేవా, మహిమాత్మ ఇచ్చిన దేవా, దైవాత్మ ఇచ్చిన దేవా, అభిషేకం విడుదల చేయి. నీ ఊపిరితో పరిశుద్ధాత్మతో తాగు. రా, రాయా, రాయా, లో, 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 లో. రికాలారాబా. పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం. దేవుని పరలోకం నుంచి నీకు ఊదుగాక. తీ, రా, ఫైర్, ఊదుగాక. ఆత్మదేవుడు నిన్ను తాకునుగాక. అభిషేకం విడుదలవునుగాక. జై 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 ఫైర్. అగ్ని, అగ్ని, అగ్ని నీ మీద ఊదుగాక. దైవాత్మ ఊదుగాక. మహిమాత్మ ఊదుగాక. అభిషేకం నీ మీద జరుగుగాక. గట్టిగా చప్పట్లు కొట్టు, అభిషేకించబడు. ఫైర్. గట్టిగా చప్పట్లు కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు. జీసస్. దేవుడు నీ మీద మహిమాత్మను ఊదుగాక. దేవుడు జీవాత్మ ఇచ్చిన దేవుడు, జీవమిచ్చిన దేవుడు, ప్రాణం వేసిన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. నీవు నిరంతరంగా బ్రతకాలంటే దేవుని చిత్తానుసారంగా జీవించు. నీ పిల్లలు నీవు సందగా సంతోషంగా ఈ భూమి మీద బ్రతకాలంటే పరలోకానికి వెళ్ళాలంటే దేవుని చిత్తం నెరవేర్చు. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టమ్మా, చప్పట్లు కొట్టు తల్లి. అయినా నీ చిత్తము లేదు, అడుగు ముందుకేయను వెనకయ్యనయ్యా, కుడికెడమ తొట్టిల్లనయ్యా. నీ చిత్తానికి శిరస్సు వంచుతున్న నీ ఉపవాస ప్రార్థన రోజునైనా. ఇన్ని రోజులు ప్రభువా నీ చిత్తానుసారంగా నేను జీవించకపోతే నన్ను క్షమించండి నాయనా. ప్రభువా నన్ను క్షమించండి ప్రభువా, నన్ను క్షమించండి నాయనా యేసయ్యా. దేవుడు అంటున్నాడు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించు, దేవుని చిత్తాన్ని నెరవేర్చు, దేవుని సువార్తను ప్రకటించు. పరలోకానికి వెళ్ళాలంటే దేవుని చిత్తమే నెరవేరాలి. పరలోకం నుంచి పంపబడిన పరిశుద్ధాత్మ అగ్ని నీ మీదకి వచ్చింది. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని చెప్పండి అమ్మా. మా ప్రార్థన చేయి గట్టిగా స్తోత్రం, స్తోత్రం చెప్పండి.
శూరులు వీరులని చెప్పుకునే వారు చచ్చిపోయారు. మీరు ధనవంతులు చెప్పుకునే వారు చచ్చిపోయారు. దేవుని చిత్తము లేక దేవుని మీద చెయ్యి లేపిన వారు చనిపోయారు. దేవుని ధిక్కరించిన వారు చనిపోయారు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేసిన వాళ్ళు కాలగమ్మిన వారు మరుగై మట్టిలో కలిసిపోయారు. దేవుని చిత్తానికి లోబడిన వారు నిరంతరం బ్రతకగలుగుతారు, వాక్యం చెప్తుంది. ఉపవాస ప్రార్థన, దేవుని వాక్యం విన్నాం. దేవుని బిడ్డ, నీ చిత్తానికి లోబడతానయ్యా, నా పిల్లలు, నా కుటుంబం అంతా లోబడతామయ్యా. ఇన్ని రోజులు మాకు తెలియదు నాయనా, క్షమించు నాయనా, క్షమించండి తండ్రి. నేను చేసిన తప్పులు క్షమించండి. ఈ చిత్తానికి వ్యతిరేకంగా చేసి మా ఇష్టానుసారంగా మా ప్రభా మా మనసు వచ్చినట్టు చేస్తే మాకు క్షమించండి అని స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని చెప్తున్నారు. చెప్పండి, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభు అని చెప్పండి. అందరూ చెప్పమని చెప్తున్నది తల్లి. ప్రార్థన చేసుకో. ప్రభు నన్ను క్షమించు, ఏదైనా పొరపాటు చేసిన మనం క్షమించండి తండ్రి. నీ కృప లేకపోతే మేము బ్రతకలేము. నీ దయ ఉండాలి ప్రభు, నీ కృప ఉండాలి నాయన. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేసుకుందాం.